జర్నలిస్టుల ఇళ్ల స్థలాల ప్రక్రియ అధికారుల పరంగా పూర్తి కావచ్చిందని వెంటనే జర్నలిస్టులకు అంత స్తంభాత్రి స్తంభాద్రి జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ అధ్యక్షులు కనకం సైదురు అన్నారు ఈ సందర్భంగా కనకం సైదురు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు గత ప్రభుత్వం కేబినెట్ నిర్ణయం చేసిందని ఈ ప్రభుత్వం కూడా జర్నలిస్టుల పక్షనా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి నేటి వరకు ఇవ్వకుండా తస్తారం చేస్తున్న తీరు బాధకరమైందన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన హామీ అమలు చేయాలని ముగ్గురు మంత్రులు ఉన్న ఖమ్మంలో మాత్రం జర్నలిస్టులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఇళ్ల స్థలాలు సొసైటీకి భూమి కేటాయిస్తామని కలెక్టర్ మెమో తయారు చేసి సొసైటీకి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్న తరుణంలో అర్థాంతరంగా ఆపివేసి రాష్ట్రాన్ని సాకుగా చూపించి ఖమ్మం జర్నలిస్టులకు నష్టం చేసేలా వ్యవహరిస్తున్నారని ఆయన అన్నారు জর্নলিস্ট ঐক্যতা বিক্যতা বিল জনলিস্টনলিস্ট ঐক্যতা জর্নলিস্ট ঐক্যতা জর্নলিস্ট ঐক্যতা గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనందరం ఈ దేశ ప్రజలు ఎట్లయితే పండుగ జరుపుకుంటున్నారో అలాంటి పండుగని మనం జరుపుకో జర్నలిస్టుల జరుపుకోవాల్సినటువంటి ఈ సమయంలో ఇవాళ జర్నలిస్టులం ఇళ్ల స్థలాల కోసం ఈ రోజున రోడ్డు మీద ఎక్కామంటే ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుచేటు ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు కూడా సిగ్గుచేటుకరమైనటువంటి చర్య ఈ పరిస్థితి రావటం ముగ్గురు మంత్రులుగా ఈ జిల్లాలో ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఈ జిల్లా అభివృద్ధి చెందింది అలాగే జర్నలిస్టు సమస్యలు పరిష్కారం అవుతాయని మేము ఆశించాం కానీ గతంలో ఒక రాష్ట్రం ఒక కేబినెట్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో క్యాబినెట్ చేసిన తీర్మానానికి విలువ లేకుండా ఇవాళ ఆ తీర్మానానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు గతంలో ఇరవై ఇరవై మూడు ఎకరాల రెండు భూమికి క్యాబినెట్ ఆమోదం చెప్పింది ఆ భూమిని తక్షణమే జర్నలిస్టులకు ఇవ్వాలని జర్నలిస్టు నిలతలాలు